జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలంలోని చిట్టాపూర్ గ్రామంలో ఆదివారం శ్రీరామనవమి సందర్భంగా రామాలయంలో ఉదయం నుండి ప్రత్యేక పూజలు పూజారులు నిర్వహించారు. సీతారాముల వారి కళ్యాణంలో చిట్టాపూర్ గ్రామ మాజీ సర్పంచ్ బద్దం శేఖర్ రెడ్డి దంపతులు పాల్గొని పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
లక్ష్మీదేవి స్వరూపిణైన లక్ష్మీ సరస్వతి మరి గాయత్రి అనగా దుర్గాదేవి స్వరూపమైన సీతమ్మ తల్లి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి ఇప్పుడు వేదిక మీద వధువుగా కూర్చొని ఉంది. సీతాదేవి సమతో భువస్తుద్ధాన మోక్షమాప్యాద్ విశ్వంబరా పంచభూత సాక్షిణ సర్వదేవత ఇమం కన్య ప్రదర్శ మిత్రునాయ తరణాయ వై కన్యాశాలకృతం సాధ్య సుశీల.
మెట్పల్లి మండల్ మెట్లస్టాపూర్ గ్రామంలో రెండు వేల పదమూడున సీతారామాంజనేయ స్వామిని ప్రతిష్టాపించుకోవడం జరిగింది. మా మెట్లస్టాపూర్ గ్రామంలో ప్రతిష్టాపించుకున్న నుంచి ప్రతి సంవత్సరం శ్రీరామనవమి రోజు శ్రీరామనవమి రోజు నాడు మేము అంగరంగ వైభవంగా గ్రామస్తులంతా కలిసి కళ్యాణం చేయడం జరుగుతుంది. ఈ కళ్యాణానికి చుట్టుపక్కల గ్రామాలంతా మా గ్రామంలో రామాలయం ఉంది కాబట్టి మా మెట్పల్లి మండలంలో ఎక్కడ లేదు, మాదే ఫస్ట్ గ్రామం కాబట్టి చుట్టుపక్కల గ్రామాలంతా మా గ్రామానికి వచ్చి సీతారాములని దర్శనం చేసుకుంటున్నారు ఈ కళ్యాణ రోజు. మరియు కళ్యాణం తర్వాత తీర్థ ప్రసాదాలతో అన్న సంతర్పణ కూడా మేము భక్తులకు కలిగజేయడం జరుగుతుంది. ఇవాళ మా గ్రామస్తుల కృషి వల్ల మేము గ్రామం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరియు శ్రీరామనవమి సాయంత్రం రథోత్సవం జరుగుతుంది బ్రహ్మాండంగా. ఆ రథోత్సవానికి ఊళ్ళో ఉన్న ఆడపడుచులంతా మంగళారతులు, కోలాటాలు, యువకులు భజనలతో భక్తి పాటలతో మేము ఊరుకు రథమంతా ఊరు చుట్టూ తింపి ఇలా స్వామివారిని అందరూ మేము గ్రామస్తులంతా దర్శనం చేసుకోవడం జరుగుతుంది.